అందరికీ నమస్కారం. నేను మీ Botla Ramaswamy ని, సైకాలజిస్ట్, మోటివేషనల్ స్పీకర్ని. ఈ ఉరుకులు పరుగుల జీవితం లోపల చాలామంది నవ్వడమే మర్చిపోతున్నాం. అసలు నవ్వడము అనేది మన డిక్షనరీలో లేకుండా అయిపోతుంది. మీరు అనవచ్చు, నవ్వండి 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 అని అంటే మీరు అంటారండి, మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలతో సతమతం అవుతున్నాం, ఎలా నవ్వుతామని చెప్పి మీరు నన్ను ప్రశ్నించవచ్చు. మిత్రులారా, ఒక్కసారి మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడండి. సమస్యలు లేని వ్యక్తి మీకు కనిపిస్తుందా? దినసరి కూలికాడికెళ్ళి బిచ్చకా నుంచి కోటీశ్వరుని వరకు ఏదో రకం సమస్యలు ఉండే ఉంటాయి. మరి ఆ సమస్యలు, అన్ని సమస్యలు ఉన్నా కానీ కొందరే ఎందుకు నవ్వుతున్నారంటే వాళ్ళు సమస్యల నుంచి బయటకు వస్తున్నారు. మీరేం చేస్తున్నారంటే ఎంతసేపు సమస్యల లోపలనే ఉండి సమస్యల గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. మనం సమస్యల వలయంలో ఉండి సమస్యల గురించి ఆలోచిస్తే, సమస్యల గురించే బాధపడితే మన ముఖం మీద ఎప్పటికీ చిరునవ్వు ఉండదు. మరి ఏం చేయాలి? సమస్యల వలయం నుంచి బయటకు వచ్చి దాని పరిష్కార మార్గం ఆలోచించాలి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందండి. పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు. మనం చేయాల్సిందల్లా పరిష్కార మార్గాన్ని కనిపెట్టడమే. మనకు వచ్చిన సమస్యలకు మనం పరిష్కారం కనిపెట్టిందంటే మనకు సంతోషమే కదండి. మన ముఖం మీద చిరునవ్వు ఉంటుంది కదండి. నవ్వడం ఒక భోగం అన్నారు, నవ్వించడం ఒక యోగం అన్నారు, నవ్వకపోవడం ఒక రోగం అన్నారు. అందరికీ నవ్వించడం చేతకాకపోవచ్చు, కానీ నవ్వడం అనేది మన చేతుల్లోనే ఉంది. కానీ అది మర్చిపోయినాం, నవ్వకపోవడం చేస్తున్నాం, రోగాలు తెస్తున్నాం. మరి సమస్యలు అందరికీ, సమస్యలు నుంచి పరిష్కారం అయితే మనం నవ్వచ్చు అనుకున్నాం. కొందరు ఏ సమస్యలు లేకుండా ఎప్పుడు సీరియస్గా ఉంటారు. ఒక వ్యక్తి సీరియస్గా పెరిగిండు, సీరియస్గా చదువుకున్నాడు, సీరియస్గా ఉద్యోగం సంపాదించిండు. అతను ఎంత సీరియస్గా ఉన్నా కానీ అతని ఉద్యోగం చూసి అంటే అతనికి ఒక పెళ్లి సంబంధం వచ్చింది. సీరియస్గా పెళ్లి చూపులు, సీరియస్గా పెళ్ళి, సీరియస్గా హానీమూన్, అతనికి సీరియస్గా కొడుకు పుట్టాడండి. ఆ అబ్బాయి కూడా సీరియస్గా పెరుగుతున్నాడు. ఆ అబ్బాయికి 15 ఏళ్ళు వచ్చేసరికి ఆ అబ్బాయి సీరియస్ను ఆ తండ్రి భరించలేకపోయిండు. అప్పుడు ఆ తండ్రి ఆ అబ్బాయిని తీసుకొని ఒక సైకాలజిస్ట్ దగ్గరికి పట్టుకుని పోయిండు. ఆ అబ్బాయి గురించి, తన గురించి మొత్తం చెప్పిండు. ఆ సైకాలజిస్ట్ ఏమన్నాడో తెలుసా? మ్యానుఫ్యాక్చర్ లోపలనే తప్పు జరిగింది, నేను ఏం చేయాలని చెప్పి సమాధానం చెప్పిండట. అయినా ఒక పరిష్కారం చెప్తాను, ఫస్ట్ నవ్వడం నువ్వు నేర్చుకో, నీ పిల్లలు ఆటోమేటిక్గా నేర్చుకుంటారని చెప్పిండట. అప్పుడు ఆయనకు అర్థమైంది, తను నవ్వకపోవడం వల్ల, తను సీరియస్గా ఉండడం వలన తన భార్య, తన తల్లిదండ్రులు, తన కుటుంబీకులు, తన సహచరులు ఎంత బాధపడ్డారో అప్పుడు అర్థమైంది. అప్పుడు మొదలెట్టిండట, నవ్వడం స్టార్ట్ చేసిండట. మిత్రులారా, ఒక్కసారి నవ్వుతూ ఈ ప్రపంచాన్ని చూడండి. ప్రపంచంలోని అందాలన్నీ మీ సొంతమే. కన్నీళ్ళుతోని మనం అద్దాన్ని చూసినా కానీ అది మసకబారుతుంది. తడిసిన కన్నులతోని అద్దాన్ని చూసినా మసకబారుతుంది, కానీ మనకు క్లియర్గా అనిపించేది. అందుకే నవ్వండి, నవ్వించండి.
ఈ ప్రపంచం లోపల అందరూ సంతోషంగా ఉంటారని కొందరు అనుకుంటారు. సంతోషంగా ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు నవ్వుతూ ఉండడమే. మూసి ఉన్న పెదవులు కొన్ని సమస్యలు మాత్రమే పరిష్కరిస్తాయి. మాట్లాడే పెదవులు చాలా సమస్యలు పరిష్కరిస్తాయి. కానీ చిరునవ్వుతో ఉన్న పెదవులు అన్ని సమస్యలు పరిష్కరిస్తాయండి. ప్రతి మనిషికి కోరిక ఉంటుంది, ఏదో ఒక లక్ష్యం ఉంటుంది. ఆ కోరిక దృఢంగా ఉండాలి, ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకున్న ధైర్యం ఉండాలి, గట్టి పట్టుదల ఉండాలి. ఆ కోరిక, ఆ ధైర్యం, ఆ పట్టుదల, ఈ మూడింటి లోపల నీ ముఖం మీద చిరునవ్వు ఉంటే నీ లక్ష్యం సగానికంటే ఎక్కువ నెరవేరినట్లే మిత్రులారా. అందుకే ఎప్పుడు చిరునవ్వును కలిగి ఉండండి. నీ నవ్వు 100 మంది ముఖంలో చిరునవ్వును వెలిగించవచ్చు. అందుకే నవ్వండి, నవ్వుతూ ఉండండి. మిమ్మల్ని ఎవరైనా ఫోటో దించినప్పుడు, మీరు ఒకసారి ఎప్పుడైనా ఫోటో దిగేటప్పుడు మీ కెమెరామెన్ స్మైల్ అంటాడు. అప్పుడు మీరు ముఖం మీద ఒక చిరునవ్వును పులుముకుంటారు. అప్పుడు ఆ ఫోటో ఏ విధంగా ఉంటుంది? అందంగా ఉంటుంది. ఆ ఫోటోను చూసుకున్నప్పుడల్లా మీకు మీరే నవ్వుకుంటారు. ఒక్క క్షణం ఫోటో దిగడానికి మీ ముఖం మీద చిరునవ్వును వెలిగిస్తున్నట్టే అదే జీవితాంతం మీ ముఖం మీద చిరునవ్వు ఉంటే మీరు ఎంత అందంగా ఉంటారండి. మరి ఎందుకు మనకు మనం దూరం చేసుకుంటున్నాం? నవ్వు అనేది ఒక వరం అండి. ఆ నవ్వును మన ముఖం మీద ఎప్పుడు ఉంచుకుంటే జీవితాంతం మనం ఆనందంగా ఉంటాం. చింతకు చిరునవ్వుకు వ్యతిరేకం. చింత ఉన్న చోట చిరునవ్వు ఉండదు, చిరునవ్వు ఉన్న చోట చింత ఉండదు. మన ముఖం మీద చిరునవ్వు ఉంటే చింతలెవ్వి మన దగ్గరికి రాని రావండి. చిరునవ్వు అనేది ఎంత కఠినాత్ని హృదయమైనా కరిగించవచ్చు. మనం నవ్వుతూ మాట్లాడుతుంటే ఎంత కఠినవాడైనా కరిగిపోతాడు. ఎదుటి వ్యక్తిని ఈ విధంగా మనం ఆకర్షించుకోవచ్చు, మన సమస్యలను పరిష్కరించుకోవచ్చు. సమస్యలు లేని జీవితం లేదు మిత్రులారా. మనం పుట్టినప్పుడు మనం ఏడ్చుకుంటూ ఈ లోకానికి వచ్చినాం. మన బంధువర్గం అంతా నవ్విన మన చూసి. మనం పెరుగుతూ మనం నవ్వుకుంటూ నవ్విస్తూ జీవిస్తే మనం చనిపోయినప్పుడు కూడా మన ముఖం మీద చిరునవ్వు ఉంటుంది. అప్పుడు ఈ ప్రపంచం అంతా మన చూసి ఏడుతుంది, మన మంచితనం చూసి గుర్తుపట్టి ఏడుస్తుంది. అందుకే నవ్వండి, నవ్వించండి, నవ్వుతూ జీవించండి. మీరు నవ్వాలని కోరుకుంటూ ఈ నా చిన్న కోరిక. మీ ప్రాంతం లోపల మోటివేషన్ తరగతులు నిర్వహించాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి. నా ఫోన్ నంబర్ 9963639090. Thank you.